Hello Hyderabad, welcome to H C F channel. Hello hello, చెత్త వేయకండి, పోలీస్ కేసు అవుతుంది, తీసుకెళ్ళండి. హలో హలో, చెత్త వేయకండి, పోలీస్ కేసు అవుతుంది, తీసుకెళ్ళండి. ఒక్కసారి ఈ మైక్ వాయిస్ వినండి.
చెత్త ఇక్కడ పడేస్తే పోలీస్ కేసు అవుతుంది. హలో హలో, ఇక్కడ చెత్త వేస్తే పోలీస్ కేసే కాకుండా మున్సిపాలిటీ పెనాల్టీ పడుతుంది. ఆ, తీసుకెళ్ళండి. మీరు మా సీసీ కెమెరాలు కనబడుతున్నారు. ఇక్కడ చెత్త వేస్తే పోలీస్ కేసే కాకుండా మున్సిపాలిటీ పెనాల్టీ పడుతుంది. ఆ, తీసుకెళ్ళండి.
GHMC అధికారులు కొన్ని సెంటర్స్లో ప్రజలు చెత్త వేస్తున్నారని చెత్త వేయొద్దని అప్పీల్ చేస్తూ ఇలాంటి మైకులు ఏర్పాటు చేశారు. ఈ మైకులు ఇరవై నాలుగు గంటలు మోగుతూనే ఉంటుంది. అర్ధరాత్రి కూడా విరామం లేకుండా ప్రతి నిమిషానికి ఒకసారి రిపీట్ అవుతూ మోగుతూనే ఉంటుంది. ఇది చుట్టుపక్కల ప్రజానీకానికి ఎంత ఇబ్బందికరం. వాళ్ళెవరు నిద్రలు పోవద్దా? వాళ్ళ ఇళ్లలో పిల్లలు చదువుకోవద్దా? వాళ్ళకి ఇది ఆటంకం కాదా? ఈ శబ్ద కాలుష్యం irritation కాదా? అసలు శబ్ద కాలుష్యం ఇంతగా క్రియేట్ చేయటం కూడా భావ్యమేనా? ఈ కోణంలో GHMC అధికారులు ఎప్పుడన్నా ఆలోచించారా? అసలు ఈ అధికారులకు కూడా ఎంతసేపు వాళ్ళ పని మీద దృష్టి తప్పితే ఒక సమన్వయంతో సమగ్రంగా ఆలోచించేటువంటి స్థితి లేదు. మనం రోడ్లు చూస్తున్నాం, GHMC లోనే రోడ్లు వేసే డిపార్ట్మెంట్ రోడ్డు వేసుకుంటూ పోతారు. మళ్ళీ వరద కాలువ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు తవ్వి వరద కాలువ నిర్మాణం చేస్తారు. జలమండలి వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళ పైప్ లైన్ల కోసం మళ్ళీ కొత్త రోడ్డును కూడా తవ్వి మళ్ళీ వాళ్ళ నిర్మాణాలు వాళ్ళు చేస్తారు. అల్టిమేట్గా ప్రజాధనం వృధా అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది కూడా అలాంటిదే. శబ్ద కాలుష్యం, ఎంత శబ్ద, hyderabad నగరంలో శబ్ద కాలుష్యం అనేది ఒక పెద్ద సమస్యగా తయారైంది. ఇప్పుడు ఈ మైకులు పెట్టి ఇరవై నాలుగు గంటలు వాయించటం ఏంటి? ప్రత్యామ్నాయం లేదా? అయితే అధికారులను ఎక్కి ఇదే విషయం అడిగితే మరి చెత్త వేస్తున్నారు కదండి, దాన్ని ఆపాలి కదా, అందుకని ఇలా పెట్టాం అని అంటున్నారు. ఇంకా ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలి. అక్కడ సీసీ కెమెరాలు పెట్టారు. సీసీ కెమెరాలని చూసి వాటిల్లో ఎవరెవరు వేస్తున్నారో ఐడెంటిఫై చేసి వాళ్ళని శిక్షించండి, వాళ్ళ మీద పోలీస్ కేసు పెట్టండి అవసరమైతే. అదే కాదు, అక్కడ ఎవరైనా ఒక జవాన్ని పెట్టండి, చెత్త వేయకుండా ఆపే పని చేయండి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ఇంకా చాలా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి, అటువంటివి చూడాలి. ప్రజలకు ఇబ్బంది కలిగిన పద్ధతుల్ని అనుసరించాలి తప్ప ఈ పద్ధతుల్లో వ్యవహరించడం అనేది ఇది చాలా బాధ్యతారాహిత్యం. అయితే ఇట్లా ప్రజల్ని సతాయించడం అనేది ఇది చాలా చాలా అన్యాయం, ఇది చాలా తప్పుడు పద్ధతి. అసలు ఇలాంటి ఇలాంటి ఆలోచనలు అధికారులకు ఎలా వస్తున్నాయి? GHMC అధికారులు కూడా స్వచ్ఛ hyderabad అనేటువంటి పిలుపుతోటి బిన్లెస్ సిటీ, అయితే hyderabad నగరంలో ఎక్కడ చెత్త కుండీలు ఉంచొద్దు, ఏర్పాటు చేయొద్దు, చెత్త కుండీలు లేని నగరం అనే ఒక కాన్సెప్ట్ తీసుకున్నారు. ఇది కూడా శాస్త్రీయమైంది కాదు. ఎందుకని ఎందుకనంటే చెత్త వేయటానికి మార్గం ఉండాలి. వేసిన చెత్తను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునే ఏర్పాటు చేయాలి. కానీ అసలు చెత్తే లేకుండా అయితే కొన్ని ఏరియాల్లో అక్కడ చెత్త రిక్షాలను పంపించి ఇంటింటికి చెత్త సేకరించి వాటిని చెత్త కేంద్రాలకి తరలిస్తున్నారు. కానీ కొన్ని స్లమ్స్ కానీ కొన్ని చెత్త రిక్షాలు పోని ప్రాంతాలు ఉన్నాయి. అసలు hyderabad నగరంలో ఉన్నటువంటి మొత్తం ఇల్లెన్ని, చెత్త రిక్షాల ద్వారా సేకరిస్తున్నటువంటి ఇల్లెన్ని చూస్తే విషయం స్పష్టంగా తెలిసిపోతుంది. అటువంటి చెత్త రిక్షా అంటే చెత్త ఇంటి నుంచి సేకరించే ఏర్పాటు లేని చోట వాళ్ళు ఎక్కడేయాలి చెత్త? కాబట్టి ఎవరు లేని టైం చూసుకునేసి రోడ్డు పక్కన పడేసి పోతున్న పరిస్థితి. కాబట్టి చెత్త కుండీలను ఏర్పాటు చేయటం అవసరమైన చోట ఏర్పాటు చేసి దాన్ని ఎప్పటికప్పుడు తొలగించటం గురించి కూడా ఆలోచించాలి. ఓ కేవలం ప్రజల్ని ఇబ్బంది పెట్టేసి మేము స్వచ్ఛ hyderabad సర్టిఫికెట్లు సంపాదించామని డబ్బాలు కొట్టుకోవటం వలన ఉపయోగం లేదు. అందుకని దీనికి శాస్త్రీయ పరిష్కారం ఏంటనేది ఆలోచించాలి. కానీ ఈ విధంగా ప్రజల్ని చాలా ఇబ్బందికరంగా ఉంది, irritation వచ్చే పరిస్థితి, జనాలకి కొనాలకి ఆ ఆ మైకున్న చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి మానసిక సమస్యలు వచ్చినా ఆశ్చర్యం లేదు. అర్ధరాత్రులు కూడా నిద్ర లేకుండా ఈ గోల ఏంటి, పిల్లలు చదువుకోకుండా ఏంటి గోల? కాబట్టి దీని గురించి GHMC అధికారులు ఆలోచించాలి. వెంటనే అటువంటి మైకులన్నింటిని కూడా తొలగించాలి. ఇటువంటి మైకులు పెట్టే చర్యలకు పాల్పడినటువంటి అధికారులు కూడా శిక్షించాలి, వాళ్ళని కూడా చర్యలు తీసుకోవాలని మేము hyderabadcitizensforum డిమాండ్ చేస్తున్నాం.
hcfhyd ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.